Hi friends, good morning. మీకోసం చిన్న కవిత. గ్రీష్మానికి ప్రతీకగా తీక్షణాన్ని సంధిస్తూ ఉషోదయాల వేళ బాలభానుడు తన కిరణాలతో బలంగా భువిని ముద్దాడిన వేళ పశుపక్ష్యాదులు తమ పొట్టకూటికై పరుగులు తీస్తుంటే మనం మాత్రం ఎందుకు బద్ధకాన్ని ఆశ్రయించి నిద్రాకన్యకు దాసోహం కావాలి? మిత్రమా, లేచి కోటి ఆశల సాధనకై పరుగులు తీయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు చిన్న కవిత. ఈ కవిత కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు చేసే లైక్, షేర్, కామెంటు నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది.